आरी का अच्छा आरी वाला सीन आरी का तीर टीम मार रहा ए अरे पीछे दुंदा आएं रे तैयारी का, तीयारी का? तीयारी का అందరు చూస్తున్నారు ప్లీజ్ ఇగో వెళ్ళిపోరే అన్నకు చెప్పుకోరు ఎవరికన్నా ఎప్పుడు వచ్చినా ఓపెన్ చేయమంట అన్ను ఏనారికం చిల్లన అంటా చేస్తున్నారు ఏమంటారిక ఎందుకంటా ఎందుకంటా కతగాస్తున్నా ఎండికే సావే ఎండికే మొన్ననే అంటా చేస్తున్నారు మమ్మల్ని ఎండికే నారు కొనునం మనం చెప్పునల్లైపోయింది అవరేమ చేసినందు మమ్మల్ని వద్దని చెప్పేసమ మనం ఏం చేసామో మనం ఏం తప్పు చేశామో అని తియే తియేని గతముంది గతమేక విగిలింది వెల్కమ్ బ్యాక్ టు పరక్షన్ ఫ్యామిలీ ఆరికైతే మనకి ఫోన్ చేసింది ఇప్పుడే ఫోన్ చేసి ఏమాటే గంగు నేను ఛానల్ నన్ను తీసుకుంటలేరు నేను చచ్చిపోతా అది అంటుంది అది ఎంతవరకు నిజమో అబద్ధమో కూడా ఫోన్ చేసి అట్లనే మాట్లాడుతుంది నాకు మలా అనిపిస్తుంది నాకు కూడా ఎందుకో మళ్ళాకి అనిపిస్తుంది ఒకసారి అయితే వాళ్ళ ఇంటికాడ పోదాము నిజంగా విడమైతే వాళ్ళ ఇంటికి అయితే పోదామని ఏం చేస్తుందో అక్కడ ఏం చేస్తుంది ఆరికి ఒకసారి లైవ్ లైవ్ మనం చూస్తే మనకు అర్థమైంది ఒకసారి బండి అయితే మరి అన్ని సార్లు ఎందుకు కొడుతున్నా పిచ్చోర్లా అంటే ఆరికా మజా కాడీ

రికాడతాం చూడు చెప్తున్నా ఫస్ట్ ఇంకొక హరికాస్ తర్వాత ఏమని చేసుకో ఒకసారి డోర్ కార్కి రావద్దు రావాలా ఎందుకు ఎందుకు చెప్పు నీ ప్రాబ్లమే ఏం చెప్పు

ఆరికన్ దో రూపాయ్ జయ ఆరిక ప్లీజ్ ఆరిక మనం ఎందు టెన్షన్ పెడుతున్నా తియ్య ను ఆరిక అన్నాసన నాతో మాట్లాడత ను ఓపన్ చేయి కి అలా తో నీను ఓదానికి అన్నన ఎందు పోయి మాట్లాడతాం ఆరిక ప్లీజ్ ఆరిక ను తియ్య దో రూపాయ్ జయ కొస్తు టెన్షన్ పెట్టక ఆరిక నువ్వు ప్లీజ్ ఆరిక ఆరిక ఓపన్ చేయి ఆరిక దో రూపాయ్ ప్లీజ్ ఆరిక

అన్నా మే లోపడి పోయి డోర్ పెట్టుకుని నువ్వు వేసుకుంటుందన్న చీర వేసుకుంటుంది ఫ్యాన్కి అరే డోర్ గుడ్ గట్టి ఉందా నువ్వు రాన్న ఒకసారి వస్తాం ఎందుకు రాము బరాబర్ వస్తాం

నువ్వు సైలెంట్ ఉండకు మాట్లాడు ఆ సరే మాట్లాడి డోర్ దగ్గర నుంచి మాట్లాడు మాట్లాడుకోరు అట్లా అందరు బద్లాయకు ఇన్ని ఇప్పుడు మేము వచ్చేవా అరే అట్లా దాకా రాకపోతుండారు అరే పిచ్చా అన్ని పండ్ల మీద తిరుగుతున్నాం అన్నకు కూడా ఎల్తు ఆయన హాస్పిటల్ ఉంటే అక్కనే తిరుగుతున్నాం అర్థమైతుంది ఇంతనన్నా మాట్లాడు అరిక ఇంకో మాట్లాడు ఒక్క రెండు నిమిషాలు మాట్లాడు ఇంకో అంటే

ప్రేమూ ఆరికాడు ప్రేమ నుండి మాట్లాడమా నొప్పులు పెట్టుకొని పోతుంది చెప్పు గుర్తిస్తారా ఎవరైనా ఏమైనా సార్ ఆరికలు ఎందుకు వద్ద ఎందుకు తీసేసిన అన్నకు ఆరోగ్యం బాగాలేదా రోజులు నాకు నేను మొన్ననే ఫోన్ చేసి స్పందనకి ఫోన్ చేయి స్పందనకి ఏమన్నా గంగ ఛానల్ మీరు చేసుకొని వీడియోలు అని చెప్పలేదు ఏమనో అలా వీడియోలు అదే ముసప్రై రోజు ఫోన్ చేయినా ఆయన కూడా సినిమా పనలని జరుగుతారా మారిక అన్న గెల్తు బాలే తెలుసా ప్రాబ్లం అవుతున్నాడు మాకు ఎన్ని రోజుల నుంచి రాకుండా ఉన్నాం చెప్పు నెల అయిపోయింది అవరేమ చేసినందుకు మమ్మల్ని వద్దని చెప్పేసి మనం ఏం చేసామో మనం ఏం తప్పు చేశనోమనే iyeti eni gathamundi gathamee kavigileni are patkel ra antuna simala em nanu em tamase sarpanu pettukoni అన్న కదా చెప్పినప్పుడు కూడా వారిక నువ్వు ఎందుకు ఇట్లా తయారవుతున్నావు నువ్వు నువ్వు ఇట్లా సీరియస్ అయినా అన్నం పిలిపించిన నేను ఇట్లా వేస్తున్నావా పొద్దున్ను నువ్వు తినమని దింతలో వేసుకుంటూ వస్తున్నావా నేను అందుకే వద్ద వీడియో ఏమొతే ఏమవుతుంది బంద్ చేసి వేరే చూసుకొని వమ్మని చెప్పినా నేను వద్దు నేను నాకు అయినా అందరు ఏడవైనా గుర్తుపడతాను నేను ఏం పని చేయాలి నేను వస్తాను చేస్తా వీడియోలు చేస్తా లేకపోతే నేను చచ్చిపోతానని పెట్టింది పొద్దున్నే డోర్ పెట్టుకునేది ఇస్తలేదు ఆమె అందుకే కదా నేను అన్న పిలిపించినా నేను చెప్పు అన్న చెప్తున్నాను కదా ఈను ఇఫ్రా ఇది చేసి పో నాకు నాకు లేని టెన్షన్ నాకు ఇప్పుడు ఆమెను వదిలిపెట్టారు కన్నా పోవాలన్నా నాకు భయం అవుతుంది ఇంట్లో ఒకదాన్ని వదిలిపెట్టి పోవాలన్నా రిగా అరే ఆడికి వచ్చామని మరి అక్కడే ఉన్నామాను నేను రెండు రోజులు అయితే మా ఇంటి ఇదే నొల్ల అవుతుంది అన్నకి హెల్త్ బాగలేదని చెప్పి నేను సంభ్రాయించిన గానీ అలా ఇంక ఎక్కువ అయిపోయింది అంటే ఆ మాకు కూడా ఏమంటారు చెప్పు మా ఇంట్లో ప్రాబ్లం అవుతుందన్న మా ఇంట్లో ఇడుతున్నాను ఇన్ని రోజులు ఏమైనా పని పోమంటున్నాడు వాళ్ళ మరి చేయాలని ఇవ్వ నా మాట ఇది ఉన్నాను

అవుతుంది అన్ని నీకు నేను ఏం ఊకో నేను అనే మాట్లాడతాను గురించి కూరగాయల గురించి కూరగాయలు ఏమోస్తాం అది కూరగాయలు అడవుల అన్నాడు కొన్ని రోజులు సినిమా తీస్తున్నాం కదా గురించి మొత్తం అయింది చిన్నపిల్లలకు స్టార్టింగ్ అయితే ఏమైంది ఆరిక పోతారు రెండు రోజులు అని రెండు రోజులు అయితే వారం ఏమైంది నేను అమ్మని ఎక్కువ ప్రెజర్ చేసేవాళ్ళు వచ్చి మాట్లాడాలని డైరెక్ట్ చీరలు కట్టేస్తారు ఫ్యాన్లకి

ఫ్యామిలీ ఛానల్ ఉంది మీకు మీరు ఇంట చేసుకోరు సరేనా ఇది ఓకేనా నువ్వు ఇగో ఆమె అక్క కూడా వస్తుంది పద్నాలుగు వస్తుంది మీ అమ్మీ ఉంటది ఇక్కడ చేసుకోరు వస్తా నువ్వు ఎందుకు వచ్చావు ఆడల మధ్య నువ్వు అస్సలు వచ్చురా మాకు భయం కాదు మాకు కూడా టెన్షన్ మన అయితే మేము దక్కోగలుగుతామ్మా చెప్పు నువ్వు చెప్పు నేను మాట్లాడతాను మాట్లాడతాను ఇబ్బంది అవుతుందని చెప్పే నీకు స్థాయించాలని వీడియోలు వద్దా వద్దు అన్న అన్న ఏదైనా చూసుకుంటాను అనంతరంగా సరే అని పంపించిన నేను మనం ఇంత మనకే ప్రాబ్లం ఉన్నది అందుకే కదా అది కాకపోతే వేరే డ్యూటీ చూసుకోమని చెప్పినా కదా నేను మరి ఏం చేస్తాను చెప్పు మన పరిస్థితి అట్లా ఉంది మొత్తం అన్నమే డిపెండ్ అయ్యి లేవు కదా నువ్వు చెప్పు అన్న చెప్తావా వేరే దగ్గర డ్యూటీ చూసుకుంటావా ఏదో ఒకటి నువ్వు కానీ సచ్యుడు లేదా నీకు ఇది కాకపోతే ఇంకో చేస్తా లేవు అని నువ్వు అది చెప్పాలి కదా నువ్వు ఇదే దాని కానీ పిచ్చి పనులు చేస్తాడు మమ్మల్ని టెన్షన్ పెట్టుడు ఆ ఇప్పుడు చూడు గల్లీలు అందరు ఊరుకొచ్చి చూస్తున్నారు ఏమైంది ఏమైంది నేను ఏం సమాధానం చెప్పాలి ఆ వీడియోలో అనుకోరు ఇప్పుడు వాళ్ళందరూ అడుగుతారు ఏమైంది నువ్వు చిన్నపిల్ల ఒక ఆధారిక గొడవ అవుతుంది పెద్ద పిల్ల ఈ పిల్లది ఏం అందుకే ఇప్పుడు ఇట్లా ఇంత పెద్ద ఇదైతుంది నొలైతున్నాయి చూడు నువ్వు చేసే దగ్గర ఉండదు కొన్ని రోజులు ఆడు అరే సినిమా తీస్తున్నా అని చెప్పే కదా సినిమా క్లిక్ అయితే వస్తాయి పైసలు మాకు పైసలు ఏం వద్దన్న మేము ఎన్ని రోజులు ఉన్నాం కదా ఆడనే ఇప్పుడు ఏం ఛానల్ వేసావా సరే ఆ గర్ల్ ఛానల్ చేసుకుందాం ఉన్నాడు కోనితాడు రేపటి చేసాం చూడవు అంటే మొత్తం మురీలు వేసుకుంటారు గుడ్లాడుకుంటారు ఇది చేసుకుంటారు అది చేసుకుంటారు ఏం చెప్పు నేను ఉట్టి చిన్నపిల్లలు వద్దు అన్నా ఇప్పుడు మీకు అన్నానా వద్దు అని సినిమా తీసుకున్నాం ఆపినా ఇప్పుడు మొత్తం ఛానల్ అంటున్నా ఛానల్ వాడుకోరి అందరు నొప్పులు పెట్టుకోని అట్లు చెప్పాను పెట్టుకోని కూడా దాకొచ్చిన అవసరం మీద ఇది లేదు చూసిన వాళ్ళు అందరూ ఏమంటారు గల్లీలో అందరు సమాధానం నేను ఏం చెప్పాను ఎప్పుడు నువ్వు ఇట్లా చేస్తే వస్తే మాట్లాడచ్చు

నువ్వు ఏదో మామూలు తలు ఇప్పుడు కాదు ఊకే చచ్చిపో కట్ట నువ్వు బయటపోసి చచ్చిపోరికాయ అరికా ఇవన్నీ పెట్టుకోకు మా ఇంట్లో నువ్వు రా అన్న దగ్గరకు వచ్చి మాట్లాడు చెప్పిండుగా మాటిచ్చి వేయండి కదా నాకు నీకైతే దున్నెట్టండి ఆయనకైతే